మన తండ్రి అయిన దేవునికి స్తోత్రము కలుగునుగాక. ఈ రాత్రికాల ప్రార్థనకు మిమ్మలను ప్రేమతో ఆహ్వానిస్తున్నామండి. మత్తయి సువార్త ఇరవై నాలుగు నలభై నాలుగులో మీరనుకొనని గడియలో మనుష్య కుమారుడు వచ్చును గనుకనే మీరును సిద్ధముగా ఉండుడని దేవుని వాక్యము హెచ్చరిక చేస్తూ ఉన్నది. ప్రియులారా, అనుదినము ప్రార్థించండి. ప్రార్థించిన వెంటనే మీ ఇంటిలో గొప్ప మేలులు చేస్తాడు ఆయన. మీరు ప్రార్థించి పాపిని దేవా అంటే చాలు, ఆయన రాకడ కొరకు సిద్ధపాటు చేసే పునాది మీ హృదయములో ఆయన వేస్తాడు. ఈ రాత్రి మీకున్న సమస్య ఏదైనా ఉన్నదో అవన్నీ కూడా ప్రభు దగ్గర పెట్టుకుందాం. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకమైన మా తండ్రి, ఉదయము నుండి మమ్మలను కాపాడి ఈ రాత్రి సమయం మాకు ఇచ్చినందులకు స్తోత్రాలు. మీ కుమారుడు రాకడ కొరకై ఈ ప్రార్థనలు ఏకీభిస్తున్న ప్రియులను సిద్ధపాటు కలిగింప చేయమని ప్రార్థిస్తున్నాం. ఇంకను బాప్తిసం పొందుకొనని వారు పొందుకొనుటకు, ప్రార్థన ఇంకను సరిగా చేయలేని వారు చేయుటకును సహాయం చేయండి. ఈ రాత్రి రోగాలతో ఉంటుండగా స్వస్థతపరచండి. నీవుగాక ఎవరు బాగు చేస్తారు నాయనా? దయ్యపు చీకటి శక్తులు చేత పీడింపబడుతున్న వారు ఎవరైతే ఉన్నారో ఈ రాత్రి విడుదల కలిగించండి. నా తండ్రి, కావాలని చేతబడులు ఇంకా మొదలగు వాటిని ప్రయోగాలు చేసిన వారు ఎవరైనా నేను ఈ రాత్రి ఈ ప్రార్థనలో ఏకీభిస్తూ ఉంటుండగా అలాంటి చీకటి శక్తుల ప్రభావము నుండి మీ కుమారుడైన యేసుక్రీస్తు రక్తధారల ప్రభావమును బట్టి విడుదల కలిగించండి నాయన. మరలా ఎన్నడూను వీరి దగ్గరికి ఏ శక్తి రాకుండా మీ మహిమతోనూ పరిశుద్ధాత్మనుతోనూ నింపమని ప్రార్థన చేస్తున్నాము తండ్రి. ఈ రాత్రి నాయన రుణాలతో ఉంటుండగా నాయనా ఆ పేతురు రాత్రంతయు ప్రయాసపడితిమి గాని మాకేమీ దొరకలేదని ఉదయమున మీ దగ్గర అడగగానే గొప్ప అద్భుతం చేసినట్టుగా ఆర్థికంగా ఉన్నటువంటి ఈ బలహీనతల నుంచి విడుదల చేసి తలగా చేయమని ప్రార్థన చేస్తున్నాం. ఈ రాత్రి నేను ఆఫీసర్లను దర్శించండి, కూలి పని చేస్తున్న వారిని దర్శించండి నాయన. విదేశాల్లో పనిచేస్తున్న నీ బిడ్డలను బలపరచండి. ప్రయాణాల కొరకే వీసా కొరకు చూస్తున్నారు నాయన. ఇమిగ్రేషన్ అన్నీ కూడా బావుగా జరిగి ప్రయాణాలు కొనసాగించబడుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. అక్కడ ఉన్నటువంటి వారు తిరిగి ప్రయాణం కొరకే వీసా కొరకు చూస్తుంటుండగా మేలేమని ప్రార్థిస్తున్నాం.
జీతాల కొరకు ఎదురు చూస్తున్నారు, సహాయం చేయండి. ఇంకాను బెటర్ అయిన జాబుల కొరకు ఎదురు చూస్తున్నారు, కృప చూపించండి. ఫ్యామిలీలు ఉన్నాయి, కాపాడమని ప్రార్థిస్తున్నాం. స్వదేశమందునైన నీ బిడ్డలు, విదేశాల్లో ఉన్న నీ బిడ్డలు ఈ రాత్రి ప్రార్థనలో ఏకీభిస్తూ ఉంటుండగా నిండుగా దీవించండి. ఈ రాత్రి అందరికీ నీ సుఖ నిద్ర ఇవ్వండి. ఉదయమని లేచి నిన్ను స్తుతించి నిన్ను ఘనపరిచి మరొక నూతన దినాన్ని ప్రారంభించుకునే భాగ్యము మాకు నాకు అనుగ్రహించమని మా ప్రభును మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమున ఈ ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, ప్రార్థనలు ఏకీభించినారు కదా. ప్రభు మీకు సదాకాలము తోడై ఉండి నడిపించును గాక. ఆమేన్.